జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసిన గౌరవ త్రీ మెన్ కమిటీకి, తర్వాత మన రాష్ట్ర మంత్రివర్యులకు, తర్వాత మన ఎమ్మెల్యేలకు, రాష్ట్ర స్థాయి చే ఈరోజు ఇక్కడ జరుగు ఈ విస్తృత సమావేశం గురించి, విధి విధానాల గురించి మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్న అందరికీ వివరిస్తారు. తర్వాత వాళ్ళు చెప్పిన ప్రకారం మనము అర్జీలు ఇవ్వడం కానీ అవన్నీ.
జిల్లా మంత్రులు, ఎమ్మెల్యే, ఇక్కడ కార్యకర్తలు చెప్పినట్టు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల అభిప్రాయం తీసుకుంటాం, మేము ముగ్గురమే లోపల ఉంటామని చెప్పి మంత్రి గారు కూడా చెప్పారు. ఆ తర్వాత మీ లీడర్స్ వచ్చేసి మీ అభిప్రాయం చెప్పండి, in the interest of the party. అవన్నీ నోట్ చేసుకుంటాం. అల్టిమేట్గా పార్టీకి ఇస్తాం మేము ముగ్గురం కలిసి.